దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. రాజుల రెండవ గ్రంథము 18వ అధ్యాయం 3వ వాక్యం నుండి చదువుకుందాం. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పడగొట్టి దేవతాస్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలులో నెహుష్టానను పేరు పెట్టి దానికి ధూపం వేయుచు వచ్చియుండిరి. అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదారాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుట్లో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నీ గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. హల్లెలూయా. ఈ చదువుకున్న సాక్ష్యం అంతా ఎవరి గురించి అంటే హిజ్కియా అనేటువంటి ఒక రాజు. ఇతడు దావీదు సంతానానికి సంబంధించిన ఓ రాజు. యెరూషలేములో మరి అతను నివాసం చేస్తూ రాజధానిగా చేసుకొని పరిపాలిస్తూ ఉన్నాడు యూదా ప్రాంతాలన్నింటినీ. ఇతని సాక్ష్యం ఎంత గొప్పగా ఉందంటే ఏమనుంది, దావీదులాగా నీతిని అనుసరించాడు. అతను ముందు కానీ అతని తర్వాత కానీ అంతగా దేవుని యందు భయభక్తులు కలిగిన రాజు లేడు అని రాయబడు. ఇంకేముంది, తన అలాగు నడవను బట్టి దేవుడు అతనికి తోడుగా ఉండి తను వెళ్ళిన చోట్లెల్లా కూడా జయమునిచ్చాడంట. హల్లెలూయా. ఎంతో గంభీరమైన సాక్ష్యం. అయితే ఇతని పరిపాలనా కాలంలో 14వ సంవత్సరం వచ్చినప్పుడు తన జీవితంలో గొప్ప సమస్యను ఎదుర్కొన్నాడు. గమనించండి, తన జీవితంలో కఠినమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నాడు. భక్తి గలవాడు. ఏం భక్తులకు శ్రమలు రావా, కష్టాలు రావా, సమస్యలు రావా? వస్తాయి. ఎందుకని? ఆత్మీయ జీవితంలో మందగిలిపోకుండా ఆత్మీయ జీవితాన్ని మేల్కొల్పటానికి, ఆత్మీయంగా మనం శుద్ధ సువర్ణంగా మార్చబడటానికి మనకి అవన్నీ కూడా దేవుడు అనుమతిస్తాడు జీవితంలో. హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప సాక్ష్యం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగిన ఈ గొప్ప రాజు జీవితంలో అష్షూరు అనేటువంటి ఒక దేశం ఉంది. ఆ దేశపు రాజైన సెన్హరీబు ఆ రోజుల్లో ప్రపంచంలో ఓ గొప్ప చక్రవర్తి. అతను ఏ దేశం మీదకి వెళ్తే ఆ దేశాన్ని ఓడించటమే తప్ప అపజయం అన్నది ఎరగనటువంటి ఉన్నతమైన రాజు. ఆ రాజు ఇదిగో ఈ యూదా దేశం మీదకి యుద్ధానికి వచ్చాడు. వచ్చి చాలా పట్టణాలు పట్టుకున్నాడు. ఇక చివరికి యెరూషలేము మీదకి వస్తున్నాడు. వచ్చేటప్పుడు ముందు ఏం చేస్తారు రాజులు? రాయభారాన్ని పంపుతారు. మీరు లోబడ్డారా, సంధి చేసుకున్నారా, మీ బ్రతుకు మీరు బ్రతుకుతారు, లేకపోతే మీ పట్టణాలను మిమ్మల్ని సర్వనాశనం చేస్తారు. ఇప్పుడు ఈ అష్షూరు రాజైన సెన్హరీబు యూదారాజైన హిజ్కియా యొద్దకు దూతలను పంపుతాడు, రాయభారులను. పంపినప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళల్లో ముఖ్యుడు రబ్షాకే, సైన్యాధిపతి. ఇంకా అతని కింద అధిపతులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి రథాలను గుర్రాలను ఎక్కి వచ్చేసారు. వచ్చేసి ఈ యూదారాజు కూడా ఏం చేశాడు? తన సేవకుల్లో ముఖ్యులైన కొంతమందిని పంపించాడు. ఇక మాట్లాడటం ప్రారంభించారు. ఇదిగో మీరు మాకు లోబడండి, లేదనుకో వాళ్ళు అంటారు, మేము ఆయా దేశాల మీదకి వెళ్ళినప్పుడు ఏ దేశపు రాజు మా ఎదుట నిలవబడలేకపోయాడు. మీ రాజు అయిన హిజ్కియా చెప్తున్నాడు మీ అందరికీ, మన దేవుడైన యెహోవా మనకున్నారు, ఆయన మనల్ని కాపాడుతారు, కాబట్టి మీరు భయపడొద్దు, దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకోండి అని చెప్తున్నాడేమో. జాగ్రత్త జాగ్రత్త అని బెదిరించటం ప్రారంభించారు. ఏమన్నారు తెలుసా? ఆయా రాజ్యముల దేవతలు ఎవ్వరు కూడా కాపాడలేకపోయారు, ఆ రాజుల్ని ఆ ప్రజల్ని దేశాలను మా చేతుల్లో నుండి కాపాడలేకపోయారు. మరి మీ దేవుడు మా చేతుల్లో నుండి మమ్మల్ని కాపాడగలుగుతాడు? గమనించండి, ఆ వచ్చినటువంటి వాళ్ళు రాజు మాటలను బట్టి ఎంత గర్వించి మాట్లాడుతున్నారో. సజీవుడైన దేవుని మీద ఈ మాటలు మాట్లాడుతాం. మాట్లాడే దేవుడు, వినే దేవుడు, చూసే దేవుడు ఆయన. రంకెలు వేస్తున్నారు దేవుని మీద. గమనించండి, మీరు నమ్ముకున్న ఆశ్రయాస్పదం ఏ పాటివాడు? మీరు ఏదో అనుకుంటున్నారు, మేము యెహోవాను నమ్ముకున్నాం అది ఇదని. మీ ఆశ్రయాస్పదం ఏ పాటివాడు? చూడండి జాగ్రత్త. మేము ముట్టడి వేసామంటే అని మాట్లాడతారు. ఏమని?
మీ మలము మీరు తింటారు, మీ మూత్రం మీరు త్రాగుతారు, అంత కఠినంగా మేము ముట్టడి వేస్తాం, ఆహారం లేకుండా చేస్తాం. బెదిరిస్తున్నారు, బెదిరిస్తున్నారు. ఎంతకంటే బహు భయంకరంగా బెదిరించారు. అప్పుడు ఆ దూతలు వచ్చి హిజ్కియా రాజుతో చెప్తారు. ఇలా చెప్పారన్నప్పుడు బట్టలు చించేసుకుంటాడు రాజు. ఎందుకంటే ఈ రాజు చిన్నవాడు, వచ్చిన రాజు ప్రపంచాన్ని ఏలే గొప్ప చక్రవర్తి, మహాసైన్యంతో వచ్చాడు. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ రాజు నల్లిని నలిపినట్టు నలిపేయగలడు. కానీ ఈ రాజు యూదారాజు హిజ్కియా ఎందుకో ఆ శత్రువుకు లోబట్టడానికి ఇష్టపడతాడు. ఎందుకని? తాను నమ్ముకున్న దేవుడు ఆ రాజు కంటే కూడా గొప్పవాడు. హల్లెలూయా. ఆయన రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడని తెలుసు హిజ్కియాకి. తెలుసు కాబట్టే ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాడు. ఆ మాటలకి కుంగిపోయాడు, బట్టలు చింపేసుకున్నాడు, దేవుని సన్నిధిలో పడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చివరికి ఏం చేశాడంటే తన సేవకులైనటువంటి వాళ్ళని యెషయా అనే ప్రవక్త దగ్గరకు పంపిస్తాడు. మీరు వెళ్ళి చెప్పండి, ఈ దినము శ్రమగల దినము, ఈ దినము దూషణ గల దినము, ఈ దినము నిందగల దినము. నీ దేవుడైన యెహోవా మీద వాళ్ళు మాట్లాడిన మాటలు ఎలాగున్నాయో ఈ విషయాలన్నీ యెషయా ప్రవక్తతో చెప్పి నిలిచి ఉన్న శేషం కొరకు మీరు హెచ్చుగా ప్రార్థన చేయమని చెప్పండి. హల్లెలూయా. రాజు చూసారా? నిజంగా కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో మనకు మించిన సమస్యలు వచ్చి పడుతుంటాయి మన నెత్తి మీద. అర్థమవుతుందా? కొన్ని కొన్నిసార్లు మనం ఎదుర్కోగలిగినవి అయితే మనం ఎదుర్కోగలుగుతామండి. మనకు తలకు మించిన భారాలు కొన్ని వచ్చేస్తాయి, తలకు మించిన సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు ఈ రాజు పరిస్థితి కూడా తలమునకలైపోతున్నాడు. ఈయన దగ్గర చూస్తే చిన్న సైన్యం, చిన్న రాజ్యం, వచ్చిందేమో పెద్ద రాజు, పెద్ద సైన్యం. ఏం లేదు, వాళ్ళు అట్ట తల గుప్పెడు మట్టి పట్టుకొని పోయినా యెరూషలేం సరిపోదు, అంతమంది వచ్చారు. సవాలు విసురుతాడు, నీ దగ్గర 2000 మంది రౌతులుంటే చెప్పు, నేను గుర్రాలు వేస్తే ఎక్కిద్దు. శత్రురాజు సవాలు విసురుతాడు, నేను 2000 గుర్రాలు ఇస్తా, రథాలు ఇస్తా, వాటి మీద ఎక్కువచ్చి నాతో యుద్ధం చేయి. అసలు అంతమంది ఉన్నారు నీ కాడ, మేమందరం తలా పిడికడ మట్టి పట్టుకొని పోయినా నువ్వు నీ రాజ్యం పతనం అయిపోతారు. ఇట్లాగున బెదిరించారు, అదిరించారు. ఈ మాటలకి ఎట్టుంటే చెప్పండి, మనస్సు హృదయం ఎంత రాజు అయితే మాత్రం కుంగిపోడా?
కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటో తెలుసా? మొదటి నుంచి దేవుని బైబిల్లో ఉంది కదా, అతడు దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు, యెహోవాను హత్తుకున్నాడు, ఆయన్ని వెంబడించటంలో వెను తీయలేదంట హిజ్కియా రాజు. హల్లెలూయా. ఇది గొప్ప సాక్షి. ఏ పరిస్థితులు ఎదురైనా ఆయన్ని వెంబడించటంలో వెనుదీయల. వీళ్ళందరూ వెళ్ళి ప్రవక్తతో మాట్లాడుతున్నారయ్యా, హిజ్కియా రాజు ఇలా చెప్పి పంపాడు, నిలిచి ఉన్న శేషం కొరకు హెచ్చుగా ప్రార్థన చేయమని. ఆ ప్రవక్త ప్రార్థన చేసినప్పుడు దేవుడు మాట్లాడాడు, నువ్వేం భయపడబాకు, ఎలాగొచ్చాడో అలాగ పంపిస్తాను తిరిగి ఇంటికి, అక్కడ నేను చూసుకుంటాను అతని సంగతి అని చెప్పాడు దేవుడు. సరే, కాస్తంత ధైర్యంగా ఉండేలోపు మళ్ళా రెండోసారి వచ్చారు, ఒక ఉత్తరం తీసుకొచ్చారు. ఇక ఆ ఉత్తరంలో మాటలు ఉన్నాయి, సూటిపోటి మాటలు, గుండెపోటు కలిగించే మాటలు. రాజు ఏం చేశాడంటే గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకొని ఆ ఉత్తరాన్ని తీసుకొని దేవుని మందిరానికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? దేవుని మందిరానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఉత్తరం తీసుకుని వాళ్ళకాడికి వీళ్ళకాడికి పోల, అర్థమవుతుంది, ఎవరైనా సహాయం చేస్తారని అటు ఇటు చూడాల. నేరుగా మందిరానికి వచ్చాడు. మందిరం ముందు మోకరించాడు. ఆ ఉత్తరం దేవుని ఎదుట పరిచి ఇంకా ప్రార్థన చేస్తున్నాడు చేతులెత్తి. గోనె పట్టు అంటే ఉపవాసానికి సాదృశ్యం. ఉపవాసం ఉన్నాడు రాజు, చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీవు అద్వితీయ సత్య దేవుడు, నువ్వు నిజమైన దేవుడు. నిజమే, ఆ రాజు ఆయా దేశాలను ఆయా దేవతలను జయించాడు. వాళ్ళు నిజమునకు దేవుళ్ళు కాని వాళ్ళు, కానీ నీవే సమస్తమును సృజించిన వాడవు, సృష్టికర్త, ఈ భూమి మీద ఉన్న రాజ్యములన్నిటికీ నీవే సర్వాధికారి అని ఇక ప్రార్థన చేస్తున్నాడు, ఏడుతున్నాడు, దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు, మొరపెడుతున్నాడు. బైబిల్లో ఉంది, ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, కుంగిపోల, తనకు ఎదురైనటువంటి సమస్యల్లో కృంగిపోలేదు, అధైర్యపడలేదు, లేకపోతే తలొగ్గలేదు. కానీ దేవునిని నమ్ముకున్నాడు. ఆ దేవుణ్ణి ఆనుకొని ఆయన చాటున దాక్కున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాజు ఒక రాజు అండి. ఈ రాజు ఏం చేశాడు? ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ప్రారంభించాడు తన దేశం కోసం. ప్రణాళికలు రచించలా, లేకపోతే ఆ రాజుల కాడికి ఆ రాజుల కాడికి కబుర్లు పెట్టలా, వాళ్ళ నీళ్ళని పిలుచుకొని గుంపు కూర్చుకోవాల. అర్థమవుతుందా? ఈరోజు మనుషులు ఏం చేస్తారు? సమస్యలు వస్తే గుంపు కూర్చుకుంటారు, వాళ్ళ నీళ్ళని పిలుచుకొని అందరినీ కాలేసుకుంటారు.
ఇప్పుడు ఈ రాజు అలా చేయలేదు, గుంపు కూర్చుకలా కలేసుకోలేదు, కానీ ఉపవాసం ఉన్నాడు. తన ప్రజలను కూడా ప్రవక్తను ప్రార్థన చేయమన్నాడు, తన ప్రజల్ని ప్రార్థించమన్నాడు. తాను ప్రార్థించటం మానలేదండి. ప్రార్థించాలి, ఇంతకు మించి మనం ఏం చేయగలుగుతాం? ఈ భూమి మీద దేవుడు ఆయన బిడ్డలకి ఇచ్చిన గొప్ప ఆయుధం ఏంటో తెలుసా? ప్రార్థన. దానికి ఉపవాసాన్ని జోడించామా అది శక్తివంతం అయిపోద్ది. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ప్రార్థన జీవితాన్ని లేకుండా ఉంటామో అప్పుడు అన్నిట్లో ఓడిపోతాం. సమస్య వచ్చినప్పుడు మనం కుంగిపోవటం కాదు, కానీ మోకాళ్ళ కన్నీళ్ళ ప్రార్థనలో దేవుని చెంతకు చేరిన రోజున అద్భుతాలు చూడగలుగుతాం మనం. హల్లెలూయా. ఆ రాత్రి దేవుడు ఎంత అద్భుతం చేశాడో తెలుసా? దేవుడు అంట పరలోకంలో నుండి ఒక దూతను పంపినప్పుడంట ఆ దూత ఆ సైన్యంలోనికి అలాగ దిగి వచ్చినప్పుడు ఖడ్గాన్ని చేత పట్టుకొని ఆ రాత్రి 1,80,000 మంది, 1,85,000 మంది ఒక్క రాత్రిలో చచ్చిపోయారంట. హల్లెలూయా. గమనించండి, ఈ రాజు ఏం చేయలే, ప్రార్థనలో ఉన్నాడు అంతే. యుద్ధానికి పోవాలా, సైన్యాన్ని సమకూర్చుకోవాలి అంత లేదు ఆయనకి. తన దేవుడి మీద ఆధారపడ్డాడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదని తెలుసుకున్నాడు. నా దేవుడు బలవంతుడు, శక్తివంతుడు గ్రహించాడు. ఆ దేవుని మీద ఆధారపడ్డప్పుడు ఆ దేవుడే, బైబిల్లో ఉంటుంది, యుద్ధము యెహోవాదే, మన పక్షమున పోరాడువాడు ఆయనే. బైబిల్లో ఉంది, మీరు ఊరక నిలబడి చూడండి ఆయన చేసే గొప్ప కార్యాలను. మనం ఆయన సన్నిధిలో ఊరక నిలబడి ప్రార్థనలో మౌనంగా ఉంటే ఆయన చేసే కార్యాలు ఎంత గొప్పవి. దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ప్రార్థించాలి కూడా. చాలామందికి దేవుని యందంటే విశ్వాసం ఉంటుంది, మందిరానికి వస్తారు కానీ ప్రార్థించరు. అదే సమస్య వచ్చి, అన్న మందిరానికి వస్తుంది పోతుంది కానీ నాకు పిల్లలు లేరు నాయనా, నా సమస్య ఇట్లా ఉంది, నాకు సహాయం చేయమని ఏ రోజు ఆమె ప్రార్థన చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు మందిరానికి వచ్చాగా కళ్ళు మూసుకుని నీకున్న సమస్యలు ఏంది, ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు? ఎందుకు నీ హృదయాన్ని అంత కఠినపరుచుకుంటావు? వస్తున్నావు మందిరానికి వస్తున్నావు, దేవుని పాదాల దగ్గర కూర్చుంటున్నావు, ఆయన సన్నిధిలో ఉంటున్నావు. అయా నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను, ఈ పరిస్థితుల మధ్య నేను నలిగిపోతున్నాను, దయచేసి నాకు సహాయం చేయి అడుగు. ఆయన సన్నిధికి వచ్చినప్పుడల్లా వేడుకో. ప్రతి దినం నువ్వు ఇంటి దగ్గర మోకరించి ప్రార్థన చేయి. ఒకానొక రోజు తప్పకుండా కార్యం నువ్వు చూడగలుగుతావు నీ జీవితంలో. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి దేవుడు తన దూత నంపినప్పుడు అష్షూరు సైన్యమంతా ఆయన నేల కూలిపోయింది. తెల్లారి చూస్తే ఉంది, ఎక్కడోళ్ళు అక్కడ శవాలు అయి పడిపోయారు. ఆ అష్షూరు రాజు సెనహరీబు ఏం చేశాడు తెలుసా?
ఆలోచిస్తూ ఉండగానే కబురు వచ్చింది, ఇదిగో నీ దేశం మీదకి వేరే రాజు యుద్ధానికి వచ్చాడని. సరే ఇక లబోదిబోమంటే మళ్ళా తన దేశానికి పారిపోయాడు. పారిపోయిన తర్వాత ఒకరోజు తన దేవత యొక్క ఆలయానికి వెళ్ళి మొక్కుతుంటే తన కడుపును పుట్టిన ఇద్దరు కుమారులంట అలాగు సాష్టాంగపడి నమస్కరిస్తున్న కత్తితోటి చంపేశారంట. కన్న కొడుకులు. ఎందుకు? ఎందుకు? ఎవరిని బెదిరించింది? జీవంగల దేవుణ్ణి. జాగ్రత్త, జీవంగల దేవుని బెదిరించడం అంటే ఏందనుకుంటున్నారు? నీ ఆశ్రయస్పదం ఏ పాటివాడు? నువ్వు నమ్ముకున్న దేవుడు ఏ పాటివాడు? మేము ఆయా దేవతల ఆయా రాజుల్ని దేవతలను కాల్చి అగ్నిలో కాల్చి పారేశాం. ఏంటి ఈయన పరలోకమందున్న దేవుడు, ఈయన ఎవరు కాలుస్తారు? హల్లెలూయా. సజీవుడు ఈయన, సత్యవంతుడు, ఉన్నవాడు అనువాడు. నువ్వు రంకెలేయటం నాకు తెలుసు, నువ్వు కూర్చోటం, నేను నిలబడటం, నువ్వు వెళ్ళటం నాకు తెలుసు. జాగ్రత్త ప్రియులారా. హిజ్కియా రాజుకు దేవుడు గొప్ప గొప్ప జయం ఇచ్చాడు. ఈరోజు హిజ్కియా ప్రార్థనా జీవితాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. చూడు, తన సమస్యల్లో ఎంత ప్రార్థనా పరుడుగా నిలబడ్డాడు. మరొక సందర్భం చెప్తే హిజ్కియా జీవితంలో ఒకానొకసారి ఏం జరిగిందంటే, మరణకరమైన రోగం వచ్చింది హిజ్కియాకి. కాల్లో పుండు పుట్టింది. ఎన్నో రకాల వైద్యాలు చేయించుకున్నాడు కానీ తగ్గలేదు. వైద్యులు తేల్చేశారు, ఇక నువ్వు చచ్చిపోతావు. ఈలోపు పాస్టర్ గారు కూడా వచ్చి చెప్పాడు, నువ్వు చనిపోబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టేసుకో అని చెప్పి వెళ్ళిపోతున్నాడు ఇంటికి. చూడండి, ఒక పక్కన వైద్యులు చేయాల్సిన వైద్యాలు చేసి చేతులు ఎత్తేసారు. యెషయా ప్రవక్త వచ్చి కూడా దేవుడు ఇలా చెప్పాడు అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు హిజ్కియా రాజు ఏం చేశాడు తెలుసా? మంచం మీద ఉన్న ఆయన గోడ తట్టుకు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు. అద్వితీయ సత్యదేవా, నీ సన్నిధిలో నేను ఎంత యథార్థ హృదయంతో నడుచుకున్నాను నీకు తెలుసు. నీ కృపచేత ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నాకు కలిగిన ఈ మరణకరమైన రోగం తగ్గించయ్యా. బైబిల్లో ఉంది, వెను వెంటనే దేవుడు అంట ఆ ప్రార్థన ఆలకించాడు. ఎందుకని? కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. ఎట్లా? హృదయపూర్వకంగా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. చూడండి, హిజ్కియా జీవితంలో ప్రార్థనకి ఎంత ప్రాధాన్యతనిచ్చాడు. మరి నీ జీవితంలో ఇస్తున్నావా? ప్రార్థన అంటే దేవునితో గడిపే సమయం, దేవుని పాదాల దగ్గర మొరపెట్టుకునే సమయం. ఆ సమయం నువ్వు పోగొట్టుకుంటే నీ జీవితంలో అపజయం తప్పదు.
ఏ వ్యక్తులైతే తమ జీవితాల్లో ప్రభు పాదాల దగ్గర గడుపుతారో వాళ్ళ జీవితంలో విజయాన్ని సాధిస్తారు. ప్రభువే వాళ్ళకి విజయాన్ని ఇస్తాడు. ఇప్పుడు హిజ్కియా రాజు మరణకరమైన సమయంలో ప్రార్థించాడు. దేవుని వాక్కు మరలా యెషయాకు ప్రత్యక్షం, ఇదిగో యెషయా వెళ్ళు, నా దాసుడు కన్నీళ్లు విడవటం నేను చూశాను, 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చేపు. హల్లెలూయా. రెండు చేతులు అయితే హల్లెలూయా. చూసారా ప్రార్థనకి ఎంత స్పీడ్గా వస్తాయి జవాబులు. ఇంకా ఇల్లు కూడా దాటిపోవాలి రాజుగారి ఇల్లు. రాజు ప్రార్థించిన వెంటనే దేవుడు జవాబిచ్చాడు. వెళ్ళాడు, ఇంకా నువ్వేం భయపడబాకు, నీకు వ్యాధి తగ్గిపోయింది, 15 ఏళ్ళ ఆయుష్. అంతకుముందే నువ్వు చచ్చిపోతావని చెప్పారుగా. పాస్టర్ గారు వచ్చి, ప్రవక్త వచ్చి, డాక్టర్లు కూడా సర్టిఫికేట్ ఇచ్చేసారు, ఇక నువ్వు అయిపోతావు, తినాల్సింది తిను, చూడాల్సిన వాళ్ళు చూడు అన్నారుగా. కానీ ఆ దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు నిజంగా యేసయ్య స్వస్థపరిచే దేవుడు అండి. ఎంత వ్యాధినైనా, ఎంత ఘోరమైన వ్యాధినైనా స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన పొందిన దెబ్బలు గాయాలలో నుండి స్వస్థత మనకు లభిస్తుంది. ఆయన రక్తంలో నుండి పాప క్షమాపణ, రక్షణ మనకు లభిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా మన జీవితంలో హిజ్కియా వంటి ప్రార్థన అనుభవాలను కలిగి ముందుకు వెళ్దాం. ఏ సమస్య వచ్చినా ఆయన పాదాల దగ్గరికి రండి, ప్రార్థించండి, మందిరానికి రండి, మొరపెట్టండి, దేవుని కార్యాలు మనం పొందుకోగలుగుతాం. అట్లాంటి ప్రార్థనా జీవితం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందండి.